ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వరుస పెట్టి ఢిల్లీకి వెళ్తూ ఉన్నారు, పెద్దలను కలుస్తూ ఉన్నారు, రాష్ట్ర ప్రయోజనాల దృష్టిలో వాళ్ళ దగ్గర చర్చిస్తున్నారు అని చెప్పి చెబుతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన రాజకీయ అంశాలు లేకుండా ఉండవు, అది వేరే విషయం. అండ్ నారా లోకేష్ గారు వరుస పెట్టి ఢిల్లీకి వెళ్తూ ఉన్నారు, పెద్దలను కలుస్తూ ఉన్నారు. అండ్ రాష్ట్ర ప్రయోజనాలని చెప్పి అబుతూ అంటూ ఉన్నారు, రాజకీయాలు లేకుండా ఉండవు. మొన్నటికి మొన్న ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడు కూడా ఢిల్లీకి వెళ్ళారు, ప్రభుత్వ పెద్దలని చెప్పి వాళ్ళని ఏదో కలిశారు, రాజకీయపరమైన అంశాలు ఉండవు. మొత్తం మీద అయితే ఆంధ్రప్రదేశ్ పాలక పక్షంలో ఎవరైతే కీలక వ్యక్తులు అనబడే వాళ్ళు ఉన్నారో వరుస పెట్టి ఢిల్లీకి వెళ్తున్నారు. దీని వెనక ఏదన్నా రాజకీయ వ్యూహాల్లో లేకుండా ఉంటాయి అని చెప్పి అయితే ఎవరు అనుకోరు. సరే, ఒకవైపు అలా జరుగుతూ పోతూ ఉన్నాయి, మరొకవైపు రాష్ట్రంలో లిక్కర్ కేసులంటూ సిట్టు ఎప్పటి నుంచో విచారణ చేసుకుంటూ ఉన్నారు. చివరికి కోర్టుకు ఆధారాలు కూడా సమర్పించలేకపోతే డిఫాల్ట్ బెయిల్ ఇచ్చి ముగ్గురిని బయటకు కూడా పంపించింది జైలు నుంచి కోర్టు. ఇప్పుడు వాళ్ళ బెయిల్ రద్దు చేయమని చెప్పి ఒకవైపు హైకోర్టులో సిట్టు పిటిషన్లు వేసి వాదనలు వినిపించుకుంటూ పోతూ ఉన్నారు. ఇవన్నీ జరిగే క్రమంలో అనూహ్యంగా ఉన్నట్లుండి తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళు ఎక్కడ లేని ఉత్సాహంతో ఉరకలేస్తూ ఉన్నాయి. లిక్కర్ కేసులో రంగంలోకి ఈడీ, బిగ్ బాస్ ఖతం అని చెప్పి బిగ్ బాస్ అని జగన్ ఫోటోలు ఏడ తెచ్చుకున్నారో ఏమో, అదైనా ఎడిట్ చేసి పెట్టుకున్నారో లేకుంటే ఏడైనా దొరికిందేమో కానీ ఇట్లా ఉన్న ఫోటో పెడతారు, ఇట్లా ఉంది సీరియస్గా ఇట్లుంటారు, ఇట్లా ఉన్న ఫోటో ఒకటి పెడతారు జగన్ది. ఆ తమ్మనేలో హెడ్డింగ్లు పెట్టి, పత్రికలు అటువంటి హెడ్డింగ్లు పెట్టి ఈడీ దూకుడని. ఇన్ని రోజులు ఈడీ సైలెంట్ ఉంది అనుకున్నాం, లేదు ఈడీ లోపల చాలా గ్రౌండ్ వర్క్ చేసింది, ఒక్కసారిగా జూలు విధించింది. ఐదు రాష్ట్రాల్లో లిక్కర్ కేసుకు సంబంధించి ఇరవై చోట్ల సోదాలు చేసింది. రాజకేశ్ రెడ్డి వాళ్ళ భార్య గారు డైరెక్టర్గా ఉన్న దగ్గర ఇంకా చాలా చాలా వాటి దగ్గర చేశారు. సో మొత్తం ఈడీ ఇంకా సిట్టు చేసిన విచారణ, వాళ్ళు సమర్పించిన ఛార్జ్షీట్లన్నీ అధ్యయనం చేసింది, చేస్తుంది. సో ఈరోజు రేపో ఈడీ ఇంకా కీలకమైన నిర్ణయం తీసుకోబోతుంది అని అసలు ఎక్కడ లేని ఉత్సాహం, ఆ ఉత్సాహంతో బాగా గంతులేస్తూ ఉన్నారు. సరే, ఏం జరిగినా కూడా పొలిటికల్ నిర్ణయాలే ఉంటాయి, అందులో అయితే అనుమానం లేదు. అంటే ఇప్పుడు ఉన్నట్లుండి అనూహ్యంగా ఈడీ ఇరవై చోట్ల సోదాలు చేసిందట, ఆ సోదాలు లిక్కర్ కేసుతో సంబంధం ఉన్నవేనట. ఇక తొందరలో ఆంధ్రప్రదేశ్లో కీలక పరిణామాలు చూడబోతూ ఉన్నాము అట. తిహార్ జైలు అంటున్నారు, బిగ్ బాస్ అంటున్నారు, ఇంకా ఏవేవో. మొత్తం మీద అయితే సరే, What is what, భవిష్యత్తులో ఏం జరగబోతున్న కథ పక్కన పెడితే, ఈ టీడీపీ వాళ్ళ ఉత్సాహం, వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు ఆ ఉరకలెత్తిన ఉత్సాహాన్ని చూస్తూ ఉంటే సో మరి వాళ్ళకి ఏం ఊపందింది, లేకుంటే సంథింగ్ ఫిష్ ఢిల్లీలో ఏం జరుగుతుంది, వీళ్ళ రాష్ట్రంలో ముఖ్య నేతలందరూ కానీ ఢిల్లీ పర్యటన సందర్భంగా అంటే ఏం గూడుపుటాని నడిచింది తెలియదు మనకు, మనకైతే తెలియదు. బట్ వాళ్ళ ఉత్సాహాన్ని అయితే చూస్తే బాగా ముచ్చటేస్తుంది, బాగా ఆనందంగా ఉన్నారు. ఇన్ని రోజులు ఈడీనని చెప్పి ఎందుకు తిడుతూ ఉండి నిందించుకుంటూ ఉండి ఎందుకు రా అది ఇది అని ఒక్కసారిగా ఈడీ జూలు జూలు విదిల్చింది అని చెప్పి అసలు వాళ్ళ మొహాల్లో కళ చూస్తూ ఉంటే భలే ముచ్చటగా ఉంది. మొత్తం మీద అయితే బాగా ఉత్సాహంతో ఉరకలేస్తూ ఉన్నారు. మరి మరి లిక్కర్ కేసులో తదుపరి మరి ఇంకేం ఆధారాలు సమర్పించబోతున్నారు కోర్టు? ఇప్పటి వరకు కోర్టుకు ఆధారాలు సమర్పించలేదు సిట్టు. మరి ఇప్పుడు ఏమో ఈడీ రంగంలోకి దిగిపోయిందట. ఏం జరుగుతుందో చూడాలి.